సంగారెడ్డి జిల్లా కేంద్రంలో మాజీ సైనికుల సంక్షేమ సంఘం మరియు సంయుక్త స్కూల్ ఆధ్వర్యంలో పుల్వమా దాడిలో అమరులైన జవాన్లకు నివాళులు అర్పిస్తూ స్థానిక ఐబీ నుండి కొత్త బస్టాండ్ వరకు శాంతి ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఐబీ వద్ద అమర జవాన్ల చిత్ర పటాలకు పూలమాల వేసి కోవత్తులు వెలిగించి నివాళులు అర్పించారు. ఈ ర్యాలీలో యువజన సంఘాల రాష్ట్ర అధ్యక్షుడు కూన వేణుగోపాల్, మాజీ సైనికుల సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు దశరథ్, ఫోరం ఫర్ ఉపా అధ్యక్షులు సజ్జద్ ఖాన్, సంయుక్త స్కూల్ యాజమాన్యం మరియు ఉపాధ్యాయ బృందం జాతీయ జెండాలను పట్టుకొని ర్యాలీలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కూన వేణు మాట్లాడుతూ ఈ ఘటన జరిగి ఆరేళ్ళు పూర్తి అయిన సందర్భంగా వారిని స్మరించుకుంటూ శాంతి ర్యాలీ నిర్వహించామని అన్నారు. జవాన్ల అత్యున్నత త్యాగాన్ని మనం ఎప్పటికీ మరిచిపోలేమని అన్నారు. ఈ ర్యాలీలో బెటర్ సంగారెడ్డి అధ్యక్షులు శ్రీధర్ మహేంద్ర, సంయుక్త స్కూల్ డైరెక్టర్లు Ritesh Goud, Tejas Goud, principal Santosh Kumar, vice principal Beena, operations manager Ramakrishna మరియు సంయుక్త పాఠశాల ఉపాధ్యాయ బృందం సిబ్బంది, విద్యార్థులు, వివిధ ప్రజా సంఘాల ప్రతినిధులు పాల్గొన్నారు.
రోజేమో కానీ నా దృష్టిలో మాత్రం ఈరోజు బ్లాక్ డే. రెండు వేల పంతొమ్మిది పద్నాలుగో తారీఖు రోజున ఆ రోజు జరిగినటువంటి మన కాశ్మీర్ నుంచి జరి కాశ్మీర్ నుంచి వచ్చిన పుల్వామాలో జరిగినటువంటి దాడి చాలా భయంకరమైన దాడి. సుమారు నలభై మంది సైనికుల్ని చంపినటువంటి భయంకరమైన రోజు ఈరోజు బ్లాక్ డేగా మేమందరం కూడా బ్లాక్ డేగా ప్రకటిస్తున్నందుకు మేము చాలా సంతోషపడుతుంది. ఎందుకంటే ఈరోజు ప్రేమికుల రోజేమో కానీ ఈరోజు బ్లాక్ డే. ఎందుకంటే నలభై మంది సైనికులు మొత్తం వాళ్ళ యొక్క ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నా కానీ వాళ్ళు ఏమాత్రం అదిరిపోకుండా భారత మాత కోసం ప్రాణాలు ఇచ్చినటువంటి ఈ యొక్క రోజును మనం అందరం కూడా ఆలోచన చేసుకోవాలి. భయంకరమైన రోజు, దానికి కారకులైనటువంటి పాకిస్తాన్ ఎట్లా చేయాలనేటువంటి దాని మీద ప్రథమంగా మా సంగారెడ్డి లోపల మా దశరథన ఆర్మీ వెల్ఫేర్ సంబంధించినటువంటి మన ఎక్స్ ఆర్మీకి సంబంధించినటువంటి మా దశరథన గారు, అదేవిధంగా సంయుక్త స్కూల్ సంబంధించినటువంటి మా రామకృష్ణ గారు, రితేష్ గారు, మా సంతోష్ సార్ గారు, అదేవిధంగా తేజ సార్ గారు, మా వీణా మేడం అందరు కూడా నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదేవిధంగా మా శ్రీధర్ మహేందర్ గారికి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. ఆనాడు జరిగినటువంటి సంఘటన యావత్ భారతదేశాన్ని దిగ్భ్రాంతికి గురి చేసింది. ప్రతి భారతీయుని యొక్క గుండె చాలా పగిలిపోయేంత బాధపడ్డటువంటి రోజు రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి పద్నాలుగు తారీఖు రోజున ప్రతి భారతీయుడు కూడా కళ్ళలోకి నీళ్లు కాదు రక్తం వచ్చినటువంటి భయంకరమైన రోజు. ఆ రోజులు ఒకటే కోరుకున్నారు, ప్రపంచ పటంలో పాకిస్తాన్ లేకుండా చేయాలనేటువంటి దాని మీద పన్నెండు రోజుల తర్వాత మన ప్రధానమంత్రి అయినటువంటి మోడీ గారు ఆయన గొప్ప నిర్ణయం తీసుకున్నారు. సర్జికల్ స్ట్రైక్ చేస్తే సుమారు మూడు వందల మంది ముక్సర్లు ఎవరైతే ఉగ్రవాదులు ఉన్నారో, తీవ్రవాదులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా పదిహేను నిమిషాల్లో వాళ్ళందరినీ కూడా గాల్లో కలిపేసినటువంటి చరిత్ర మన భారతదేశంగా ఉందనేటువంటి విషయాన్ని కూడా మనం మర్చిపోతున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటాం. ఈ పాకిస్తాన్ ఎప్పుడు కూడా గుంటనక్క సుమారు నాలుగు సార్లు మనతో పోటీ పడ్డది, నాలుగు సార్లు యుద్ధం చేసింది. పంతొమ్మిది వందల నలభై ఏడు, పంతొమ్మిది వందల అరవై ఐదు, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నాలుగు సార్లు యుద్ధం చేస్తే లావుడు దాకా మన సైన్యం పోతే వాళ్ళ యొక్క లాగులు తెరిచేటువంటి పరిస్థితి. అంటే మన సైన్యం పద్నాలుగు లక్షల పదిహేను వేల మూడు వందల మంది సైనికులు ఉన్నటువంటి దేశం, ప్రపంచంలోనే పెద్ద దేశమైనటువంటి భారతదేశం, రెండో సైన్యం ఉన్నటువంటి దేశం మన భారతదేశం. మన భారతీయులు ఏనాడు కూడా ఏ దేశం మీద కూడా దాడి చేయలేనటువంటి గొప్ప దేశం మన భారతదేశం. పక్కకున్నటువంటి పాకిస్తాన్ ఈ కుయుక్తులు కానీ నకరాలు కానీ చేసేటువంటి ప్రయత్నం చేసారు. గతంలో మనం అందరం శాంతం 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 అనేటువంటి దాని మీద కాదు, ఈరోజు విద్యార్థులు, యువకులు, మాజీ సైనికులు ప్రతి ఒక్కరు కూడా మేల్కొని భారత్ మాతాకి జై అంటే పాకిస్తాన్ అనేటువంటి పటం ప్రపంచం లేకుండా చేసేటువంటి సత్తా, దమ్ము, ధైర్యం మన భారతీయులకు ఉందనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీ అందరూ కూడా నేను హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాం. భారతదేశం అంటే ఒక పుణ్యదేశం. ఈరోజు సంఘటనలు చెప్పంగానే సంయుక్త స్కూల్ సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా చిన్నారులు ఈరోజు చెప్పంగానే సుమారు రెండు గంటల లోపల ఒక ఫ్లాగ్ తయారు చేసినట్టు నిజంగా చెప్తున్నా కదా, సంయుక్త స్కూల్ సంబంధించినటువంటి సిబ్బంది కూడా నేను హృదయపూర్వకమైన ధన్యవాదాలు. వాళ్ళ దేశభక్తి ప్రతి స్కూల్లో కూడా, ప్రతి విద్యార్థిలో కూడా దేశభక్తి రావాలి. ఆ దేశభక్తి ఈరోజు మనం ఈరోజు సంతోషంగా ఉన్నామంటే ఈరోజు మైనస్ డిగ్రీలో ఈరోజు సైనికులు కాళ్ళ లోపల కూడా మంచు పోయి వాళ్ళ చేతులు తీస్తే కూడా చేతులు కింద మీటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు పాకిస్తాన్ నుంచి కానీ, చైనా నుంచి కానీ, బంగ్లాదేశ్ నుంచి కానీ ఈరోజు మనం అందరం కూడా ఇంత సంతోషంగా ఉన్నామంటే సైనికులు చేస్తున్నటువంటి త్యాగాన్ని ఏ భారతీయుడు కూడా విస్మరించడు. ఈ నలభై మంది ఎవరైతే చనిపోయినారో వాళ్ళందరూ కూడా చనిపోయినారు. ప్రతి భారతీయుని యొక్క గుండె లోపల భారత మాత జెండెట్లో వాళ్ళందరూ కూడా చిరస్థాయిగా, చిరస్మరణీయంగా భారతదేశం ఉన్నంత వరకు, భారత జాతి ఉన్నంత వరకు, భారతీయ రక్తం ఉన్నంత వరకు ఈ నలభై మంది ప్రతి గుండె లోపల చిరస్థాయిగా ఉంటారనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీ అందరూ కూడా హృదయపూర్వకంగా తెలియజేస్తున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటా. పక్కకున్నటువంటి చైనా చాలా నకరాలు చేస్తుంది. ఈ మధ్యలో పక్కకున్నటువంటి బంగ్లాదేశ్ ఈ మధ్యలో బాగా నకరాలు చేస్తుంది. పాకిస్తాన్ లాంటి దేశాలు ఈరోజు అడుక్కున్నటువంటి పరిస్థితున్నా కానీ పెద్ద పెద్ద నాటకాలు చేసేటువంటి పరిస్థితి ఉన్నది. నేను ఈ రోజు సంగారెడ్డి గడ్డ నుంచి చెప్తున్నా, ఈ పాకిస్తాన్ కానీ చైనా కానీ బంగ్లాదేశ్ కానీ మీరు నకరాలు చేసేటువంటి ప్రయత్నం చేస్తే గతంలో ఉన్నటువంటి శాంతి శాంతి కామకులు ఈరోజు భారతదేశం లేరు. యువత ఒక్కొక్కరు కూడా అక్కిరపోయేటువంటి దాని మీద ఈరోజు ధైర్యం ప్రదర్శించేటువంటి ప్రయత్నం చేస్తే మూడు దేశాలు కూడా లేకుండా చేసేటువంటి సత్తా కూడా మన భారతీయులు ఎప్పుడో కానీ ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క అనేటువంటి దాని మీద ప్రతి స్కూల్లో పడిన సంయుక్త స్కూల్లో ప్రత్యేకంగా అభినందిస్తున్నది ఏంటంటే ఈ రోజు ఈ కార్యక్రమం చెప్పగానే వాళ్ళందరూ కూడా ముక్త కంఠంతో విద్యార్థులతో సహా వచ్చినందుకు సంయుక్త స్కూల్ వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే ప్రతి విద్యార్థుల కూడా కూడా దేశభక్తి అనేటువంటిది రావాలి. ఈ మధ్యలో మనం చూస్తున్నాం ఏమనంటే దేశాన్ని విమర్శించేటువంటి కొందరు కుంట రకాలు తయారైనారు. దేశంలో తినుకుంటా, దేశంలో అన్ని రకాల అన్ని పదవులు అనుభవించుకుంటా భారతదేశం అనేటువంటి దాని మీద ఎవడైనా సరే, ఏ ఏ జాతికి సంబంధించినటువంటి వాడైనా సరే, ఎంత గొప్ప ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి అయినా సరే భారతదేశాన్ని కించితైనా అవమానపరిస్తే తొక్కి పారేస్తామని చెప్పేసి కూడా ఈ సభా వేదిక ద్వారా కూడా నేను మరొకసారి తెలియజేసుకుంటున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటా. ఇటువంటి గొప్ప సంఘటన జరిగినటువంటి ఈ యొక్క సంఘటన చాలా బాధాకరమైన సంఘటన. మనం ఒకసారి సోంచాంచుకోవాలి. ప్రతి భారతీయుడు ఆలోచన చేసుకోవాల్సిన పరిస్థితి. మనమందరం కూడా ఆలోచన చేయకుండా నేను సంతోషంగా ఉన్నా, నాకు ఇండ్లున్నది, నా భార్య పిల్లలు మంచిగా ఉన్నారు, నాకు ఇంత నౌకరీ వస్తుందంటే ఆ సైనికుల పుణ్యం బేట. ఆ సైనికులు లేకపోతే ఈరోజు మనం ఎక్కడుంటాం అనేటువంటి దాని మీద కూడా మనం ఒకసారి సోంచాంచుకోవాలని చెప్పేసి కూడా మరొకసారి తెలియజేసుకుంటాం. మాజీ సైనిక సంబంధించిన అధ్యక్షుడైనటువంటి మా దక్ష మన దశరథన్న గారు, అదేవిధంగా వాళ్ళ సిబ్బంది అయినటువంటి అందరూ కూడా ఎంతో సాహసోపేతమైనటువంటి సంగారెడ్డి జిల్లాలో తెలంగాణ రాష్ట్రంలో చాలా అద్భుతమైనటువంటి సైన్యానికి సంబంధించినటువంటి దాని మీద, దేశానికి సంబంధించినటువంటి దాని మీద, దేశభక్తికి సంబంధించినటువంటి దాని మీద కూడా చాలా అద్భుతమైన కార్యక్రమాలు చేస్తున్నటువంటి ఎక్స్ ఆర్మీకి సంబంధించినటువంటి ఆర్మీ వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ముఖ్యంగా సంయుక్త స్కూల్ కూడా ఇంత చెప్పంగానే రెండు గంటల లోపల కూడా సుమారు ఒక వంద మందితోని ఒక ఫ్లాగ్ ని ఏర్పాటు చేసినట్టు కూడా వాళ్ళ లోపల చిన్నారుల లోపల కూడా దేశం అంటే దేశభక్తి అనేటువంటి దాని మీద అద్భుతంగా ప్రేరేపించినటువంటి ఒక అధ్యాపక బృందానికి కూడా నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇదే స్ఫూర్తి, ఇదే సంకల్పంతో పోదాం. యావత్ భారతదేశం నాకు దేశం మట్టుకు ప్రపంచంలోనే ఒక గొప్ప అగ్రదేశం అయినటువంటి దాన్ని కూడా మనం అందరం కూడా దేశభక్తితో ఉండాలనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీకు అందరు కూడా హృదయపూర్వకంగా తెలియజేసుకున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటాం. మన ప్రాంతంలో ఎవరైనా సరే భారతదేశాన్ని కించింత అవమానపరిచిన చెంప మీద చెల్లులు కొట్టాలి, ఇంకా లేకపోతే కూడా ఇంకా మనం చేసేటువంటి ప్రయత్నం చేయాలి. కానీ దేశాన్ని కానీ నన్ను విమర్శించు, నా పేరు కూనవేను, నన్ను విమర్శించు, కానీ నా దేశాన్ని కానీ, నా దేశానికి సంబంధించిన గౌరవాన్ని కానీ, నా దేశానికి సంబంధించిన జెండాని కానీ, నా దేశానికి సంబంధించిన సంస్కృతిని కానీ, నా దేశానికి సంబంధించినటువంటి అస్తిత్వాన్ని ఎవడైనా ప్రశ్నిస్తే, ఎవడైనా మాట్లాడితే నిజంగా చెప్తున్నా కదా, వాళ్ళ యొక్క భర్తం పట్టడానికి మనమందరం కూడా యువతరం కూడా ముందుండాలనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీడియా సోదరులకు, సంయుక్త స్కూల్ సంబంధించినటువంటి సిబ్బంది మరి రామకృష్ణ గారికి, వీణ గారికి, సంతోష్ సార్ గారికి, రితేష్ గారికి, తేజ గారికి, మన దశరథన గారికి, ఆర్మీకి సంబంధించిన అధ్యక్షుడు దశరథన గారికి, మల్లికార్జున గారికి, శ్రీధర్ మహేందర్ గారికి, సజ్జద్ గారికి, పెంటన గారికి, అన్న గారికి, ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మనమందరూ కూడా బోలో భారత్ మాతాకి.
మరి విద్యార్థి విద్యార్థులందరికీ మరి ఈరోజు వచ్చిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు నూట నలభై కోట్ల మంది భారతీయులకు సురక్షితంగా ఉన్నామంటే అది సైనికుల కృషి వల్లే. వాళ్ళు పగలనక, రాత్రనక, ఎండనక, వాననక మన కోసము ఈ సైనికులకు మనము సంఘీభావంగా నిలబడాలి. ఎందుకంటే ఈరోజు మనము కంటి నిండా నిద్రపోతున్నా, సురక్షితంగా పనులు చేసుకుంటున్నా మరి సైనికుల త్యాగమే అని పేర్కొంటూ ఈరోజు వాళ్ళ కుటుంబాలకి, మరి అమరులైన కుటుంబాలకి మనం సంఘీభావంగా ప్రతి సంవత్సరం నిలబడాలి.
రామకృష్ణ, రామ్
ఎక్కడ సైనికుల మీద దాడి జరిగినా నూట నలభై కోట్ల మంది భారతీయులు అందరం కలిసి మరి స్పందించాలి, వారందరికీ సంఘీభావం తెలియజేయాలని కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన వారందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మరి వాళ్ళందరికీ మరి ఘన నివాళి మన సంగారెడ్డి పట్టణంలో నిర్వహించుకోవడం చాలా గర్వంగా ఉంది.
ఇక్కడ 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 మీ వాళ్ళందరూ ఇట్లా రమ్మ. అమ్మ అమ్మ మీరు
ప్రతి భారతీయులు మరి సైనికులకు మరి సంఘీభావం ఉంటూ ఎల్లప్పుడూ వారికి మనోధైర్యం కల్పించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Uh, convey my uh, obeisance to all the martyrs who sacrificed their, their lives on fourteenth February two thousand nineteen. Jai Hind.
Bharat Mata.